అమెరికా హెచ్బీ వీసాల భవిష్యత్తు గురించి ఒక విలేకరి అడిగిన ప్రశ్నకు నూతన అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. నైపుణ్యవంతులైన విదేశీయులను మా దేశంలోకి ఆహ్వానించడంలో నేను విశ్వసిస్తాను అని ఆయన స్పష్టం చేశారు.
Uh, there's a debate within your core member whether or not to keep or eliminate H one B visas.
ఈ అంశంపై తనకు రెండు వైపుల వాదనలు నచ్చాయని
What's your position on that? Do you want to keep H one Bs or do you want to
Well, I like I like both sides of the argument, but I, I also like very competent people coming into our country, even if that involves them training and helping other people that may not have the qualifications they do.
Trump వెల్లడించారు. ఇంజినీరింగ్, సాంకేతిక, వైద్య, గణిత రంగాల్లో విదేశీ నిపుణులను తాత్కాలికంగా అమెరికాలో పనిచేయించడానికి హెచ్బీ వీసా అందుబాటులో ఉంది.
But I don't want to stop. And I'm not just talking about engineers.
అయితే, ఈ వీసాలు స్థానిక అమెరికన్ల ఉద్యోగాలకు విఘాతం కలిగిస్తున్నాయనే ఆరోపణలు చాలా కాలంగా ట్రంప్ మద్దతుదారులు చెబుతున్నారు.
I'm talking about people at all levels. We want competent people coming into our country. And H B one, I know the program very well. I used the program. Uh, maitre d's, wine, you know, uh, uh, experts, uh, even waiters, high-quality waiters.
అంతేకాదు, హెచ్బీ వీసాలు పొందేందుకు అనుబంధంగా ఉపయోగించే optional training programme ఓపీటీ ను కూడా రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. టెస్లా సీఈఓ ఎలాన్ మస్క్, భారతీయ అమెరికన్ వ్యాపారవేత్త వివేక్ రామస్వామి వంటి ప్రముఖులు నైపుణ్యవంతుల వలసలకు మద్దతు తెలిపారు.
Our people at all levels. We want competent people coming into our country.
వారు నైపుణ్యమైన విదేశీ నిపుణులకు గ్రీన్ కార్డుల కేటాయింపులో పరిమితులను తొలగించాల్సిన అవసరాన్ని కూడా ప్రస్తావించారు.
And H B one, I know the program very well. I used the program. Uh, maitre d's, wine, you know, uh, experts, uh, even waiters, high-quality waiters.
విలేకరుల ప్రశ్నకు స్పందిస్తూ ట్రంప్ స్పష్టం చేశారు, అత్యంత ప్రతిభావంతులైన వారిని మా దేశానికి తీసుకురావడం అవసరం.
You, you gotta get the best people. Now, then you go into people like Larry, and he needs engineers, and Masa needs, and this gentleman needs engineers like nobody's ever needed engineers, right?
కానీ ఈ విధానాలు అమెరికన్ల ఉపాధిని దెబ్బతీయకుండా ఉండేలా జాగ్రత్త వహించాల్సి ఉంది. ఈ అంశంపై Republican పార్టీలో కూడా విభిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
So we have to have the quality people coming in. Now, uh, by doing that, we're expanding businesses, and that takes care of everybody.
కొందరు వీసా విధానాలకు మద్దతు తెలుపుతుండగా, మరికొందరు స్థానిక ఉద్యోగాలకు ప్రాధాన్యం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు.
So I'm sort of on both sides of the argument, but what I really do feel is that we have to let really competent people, great people come into our country, and we do that through the H one program.
హెచ్బీ వీసాలపై చర్చలు కొనసాగుతుండగా, కొత్త పాలన ఈ విషయంలో సమతౌల్య నిర్ణయం తీసుకోవాలని భావిస్తున్నారు. ఈ ప్రక్రియలో హెచ్బీ వీసాల భవిష్యత్తు ఎలా ఉండబోతుందనే ఆసక్తి అంతటా నెలకొంది.